ఇప్పుడు మనం హెచ్ఎస్ఆర్లో ఉన్నటువంటి నైట్ ఫుడ్ స్ట్రీట్ని అనేది ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం ఇదేనండి కునాఫా కునాఫానే సర్కి ఈ చాక్లెట్ ఫ్లేవర్ న్యూటెలా హా సపలై న్యూటెలా చాక్లెట్ న్యూటోలా హౌ మచ్ కాస్ట్ వన్ నైంటీ నైన్ ఓకే కునాఫాలో ఈ చాక్లెట్ ఫ్లేవర్ అనేది వన్ నైంటీ నైన్ రూపీస్ ఓన్లీ చాలా బాగుందండి లాస్ట్ టైం మేము ఆల్రెడీ చూసాం అన్ని రకాల ఫ్లేవర్స్ అనేది చూసాం ఒకసారి చూడండి కునాఫా అనేది ఎలా రెడీ చేస్తారనేది ఆయన ప్రిపేర్ చేసిన మొత్తం అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు వాటి సో ఓకే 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 Okay The portion will be given to self Bro can you explain about uh, konofa kind process Yeah Yeah okay ऐसे ये स्क्रीन डबल टच स्क्रीन ओके और ऐसे कुकिंग करता है बस ओके okay. ऐसे आइटम्स ये ओके न्यूट्रला ओके न्यूट्रला क्रीम ओके इंस्टाच क्रीम ओके न्यूट्रल स्क्रीन ओके और अच्छी स्क्रीन ओके और शुगर सिरप ओके हनी ओके इंस्टा और ये वॉलनेट वॉलनेट टच का मैच ओके वन सेकंड या ओके ये ग्लाइस आलमंड ओके యా ఈ విధంగా ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఓకే ఓకే ఎక్స్ప్లెయిన్ ఓకే దిస్ ఇస్ కు ఓకే కునాఫా చూడండి ఎలా చేస్తున్నారు ఈయన

ఇక చూస్తున్నారు కదా కునాఫా అనేది ఎలా రెడీ చేస్తున్నారు ఈయన ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకొని ఎంటీ ప్లేటు ఆ ఎంటీ ప్లేట్ మీద చూసుకు ప్రాసెస్ కరోనా ఫస్ట్ ఒక ఎంటీ ప్లేట్ తీసుకొని ఓకే ఈ విధంగా వేస్తున్నారు అన్నమాట కునాఫాకి ఓకే ओके huh? क्रीम क्रीम. चीज इस okay. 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 इसको पूरा मिलाने में अंदर okay. पे आता है मैदा मैदा ओके ओके फ्लोर ఆ తర్వాత ఇలా పెట్టుకుంటున్నారు ఇలా పెట్టించిన తర్వాత బాయిల్ చేసుకొని ఇలా తిరగాస్తున్నారు అనమాట రెడీ ఓకరేట్ పరిగా కస్టమర్ ఓకే ఓకే ఇప్పుడు ముందుగానే కొనఫా అనేది రెడీ చేసుకొని ఇలా పెట్టుకుంటారనమాట కస్టమర్ వచ్చాక వెయిట్ అనమాట ఎందుకంటే కస్టమర్స్ అనేది ఒకవేళ ఎక్కువగా వచ్చారట్లే అప్పుడు వీళ్ళు చేసుకోవడానికి కూడా చాలా కష్టం అవుతుంది కదా ఇలా ప్రాసెస్ చేస్తారేనా ఇంకో ప్రతి ప్లేట్లో కూడా కొనాఫాను ఎలా మేక్ చేయాలనేది ఇలా రెడీ చేసుకొని అనమాట పెట్టేశాక గీ వేసుకొని అలాగా ఈ విధంగా ప్యాన్స్ ప్యాన్ పెట్టుకొని కాల్స్ పెట్టుకుంటున్నారు దాని తర్వాత కస్టమర్ అడిగిన దాన్ని బట్టి ఫ్లేవర్ అనేది యాడ్ చేస్తారు ఆయనకి ఏ ఫ్లేవర్ కావాలన్నది ఆ ఫ్లేవర్ బట్టి షుగర్ సిరప్తో సర్వ్ చేస్తారు అనమాట వీళ్ళ ప్రైజెస్ అనేది చూసుకోండి ఎలా ఉన్నాయి థర్టీ అండ్ ఫార్టీ రోజుకి ఒక ముప్పై నుంచి నలభై ప్లేట్లు పోతాయంట కాస్ట్ కాస్ట్ హౌ మచ్ కిత్నా పైసా పర్ ప్లేట్ ఓకే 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 దిస్ ఓన్ బిజినెస్ ఆర్ ఓన్ బిజినెస్ ఓకే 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 వేరే ఫ్రో త్రిపుర ఓకే హౌ మెనీస్ ఎవ్ హీ కేమ్ ఫర్ ద బ్యాంగ్ సిక్స్ మంత్స్ ఓన్లీ ఓకే గుడ్ ఓకే ఈ త్రిపుర అంట టెల్ యువర్ నేమ్ రోమియో ఓకే ఇట్స్ నైస్ ఏం బ్రో యా రోమియో ఈయన పేరు రోమియో అంట నేమ్ చాలా బాగుంది ఈయన సిక్స్ మంత్స్ అవుతున్నారు బెంగళూరు వచ్చి ఈయనది త్రిపుర చూడండి ఇదే కునాఫా స్టార్ బెంగళూరులో హెచ్ఎస్ఆర్ లో ఉంది పునాఫా స్టార్ పార్టీ అనేది చాలా రష్ ఉంటుంది వీకెండ్లో అయితే అసలు ఖాళీ ఉండదు ఈ ప్లేస్ అనేది హెచ్ఎస్ఆర్లో నుంచి మన యూట్యూబ్ ఛానల్ని సెర్చ్ చేస్తున్నారు ఎక్స్ప్లోర్ వన్ సెకండ్ గేమ్ వర్క్ వీళ్ళకి కూడా యూజ్ ఉంటుంది కదా ఎక్స్ప్లోర్ రైట్స్ నుంచి అండ్ హలో ఓకే యా వీళ్ళు మన సబ్స్క్రైబర్స్ అనమాట వీళ్ళు నా ఎసెన్చర్లో హెచ్ఆర్ అనేసరికి లింక్డ్ ఇన్లో ఓపెనింగ్స్ అనే చెక్ చేయకున్నారు సరే లింక్ ఇన్లు ఫాలో కూడా చేస్తున్నారు యా నో ప్రాబ్లం I will definitely you for a bit for any also, yeah. there. Yeah, it's okay, welcome.